ఓకే, హైదరాబాద్ నుంచి 1,10,000 వరకు వెళ్ళాయి. ఇంకా వేరే జిల్లాల నుంచి కూడా ఇంత అప్లికేషన్స్ వెళ్ళాయి. అయితే అందరి మీద వీళ్ళు ఎందుకు అగేన్స్ట్గా వెళ్తున్నారు అనే అంశం మీద కూడా మాట్లాడదాం. చెప్పండి, అసలు మీకు ఏమనిపిస్తుంది?
మేడం ఓకే, ఈ GO-46 against వాళ్ళ ప్రాబ్లం నాకు అర్థం కావట్లేదు. 51% 51% అనేది మిస్లీడ్ చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ ఒకటి కాదు, రాచకొండ కమిషనరేట్, సైబరాబాద్ కమిషనరేట్, హైదరాబాద్ కమిషనరేట్. మామూలుగా కమిషనరేట్ ఎందుకంటే ఎక్కువ పాపులేషన్ ఉంది కాబట్టి కమిషనరేట్ చేస్తారు ఆ ఏరియాని. ఓకే, ఈ 3 కమిషనరేట్లో మోస్ట్ పాపులేషన్ తెలంగాణలో ఉన్న హైదరాబాద్ ఒకటే 1 crore ఉంది. 4 crore పాపులేషన్లో 1 crore మనకి హైదరాబాద్లోనే ఉంది. సో ఈ కమిషనరేట్ కలిపితే ఇంకా ఎక్కువ అవుతుంది అది. సో ఇంత పర్సెంట్ దీనికి రావడానికి ఎందుకంటే ఈ కమిషనరేట్స్ ఒక్కొక్క కమిషనరేట్కి అట్లీస్ట్ 3 డిస్ట్రిక్ట్స్కి ఒక కమిషనరేట్ ఉంటుంది. సో అలా 3 డిస్ట్రిక్ట్ 3 డిస్ట్రిక్ట్ వేసుకుంటే 3 కమిషనరేట్కి 9 డిస్ట్రిక్ట్స్ అవుతున్నాయి. ఆ 9 డిస్ట్రిక్ట్స్కి ఇంత పర్సెంటేజ్ రావడం, పైగా దానికి ఎక్కువ పాపులేషన్ ఉండడంలో ప్రాబ్లం ఏముంది? కరెక్టే కదా. ఇప్పుడు GO-46 అని అగేన్స్ట్గా మాట్లాడే వాళ్ళకి ఈ మాట నేను చెప్పాలనుకుంటున్నాను. 46 వల్ల ఎక్కువ పాపులేషన్, పైగా ఎక్కువ పోలీస్ ఎవరైతే రిక్వైర్మెంట్ ఉన్నారో అందుకే ఆ ఏరియాకి ఇచ్చారు. మాకు అన్యాయం అయింది, మాకు అన్యాయం అయిందంటే ఇప్పుడు వీళ్ళు ఉన్న వాళ్ళు ఏం కావాలి? ఇక్కడ పోలీసు వాళ్ళు ఇక్కడ అవసరం ఉంటే వాళ్ళకి ఎందుకు ఇస్తారు జాబు? ఎక్కడ ఎంత అవసరం ఉంటే అంతనే ఇస్తారు కదా. ఇప్పుడు ఎక్కడ రిక్వైర్మెంట్ ఇక్కడ పోలీస్ స్టేషన్ ఒక్కరు కావాలంటే ఒకటే ఇస్తారు, నలుగురు కావాలంటే నలుగురు ఇస్తారు. అందరిని కలిపి అక్కడ వాళ్ళు ఇక్కడ అక్కడ ఎందుకు షిఫ్ట్ చేయాలి? ఎక్కడిది అక్కడ ఇచ్చారు కదా, అదే కరెక్ట్. ఇప్పుడు మిస్లీడ్ చేస్తున్నారు, ఇదైతే చాలా పెద్దగా మిస్లీడ్ చేస్తున్నారు. 53% 51% అంటున్నారు. ఆ పర్సంటేజ్ రావడానికి కారణం ఏంటంటే 9 డిస్ట్రిక్ట్స్ కలిపి 3 కమిషనరేట్స్ అయినాయి. పైగా కమిషనరేట్లో పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, అందుకే ఇదంతా జరిగింది. ఇంకా మిగతా అంతా వాళ్ళు చెప్తుంది బోగస్ మాటలు, ఎలాంటి దానికి ఏం లాజిక్ ఏం లేదు. జస్ట్ ఏంటంటే జాబ్ రాలేదన్న ఫ్రస్ట్రేషన్, పైగా ఇక్కడ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇస్తున్న వాళ్ళకి ప్రొవోక్ చేస్తున్న వల్ల ఇలా అంతా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. జాబ్ వచ్చిన వాళ్ళకేమో ఏదో ఒకటి చేసి వాళ్ళకి ఒక మాట అర్థం కావట్లేదు. 8 lakhs members apply చేసి 8 lakhsకి రాదు. ఎవరైతే మెరిట్ చేశారో వాళ్ళకి వస్తుంది. యాజ్ యూజువల్గా డిస్ట్రిక్ట్ వైజ్ ఇస్తారు కదా madam, cut off district wise ఇచ్చారు. సో అలానే ఎవరికి జాబ్ వాళ్ళకి వచ్చింది. దీంట్లో జస్ట్ ఏంటంటే ఇప్పుడు ఇన్స్టిట్యూట్ వాళ్ళకి మాకు అవసరం లేదు, మాకు జాబ్ వచ్చింది కదా, మాతో ఎలాంటి అవసరం లేదు,
మీతో అసలు డబ్బు అంటే మీరు ఇంకా డబ్బులు వాళ్ళకి కట్టారు కాబట్టి మీ నుంచి వాళ్ళకి ఏం ఆదాయం ఉండదు కాబట్టి మిమ్మల్ని.
మాకు ఎలాగో జాబ్ వచ్చింది, మాకు ఇన్స్టిట్యూట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరికైతే రాలేదో వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గర రావాలంటే వాళ్ళు ఏదో చేయాలని కాబట్టి చేస్తున్నారు. ఇదంతా జస్ట్ ఫేమ్ కోసం, పబ్లిసిటీ కోసం, వాళ్ళకి రావాల్సిన డబ్బుల కోసం ఇదంతా చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారు. గవర్నమెంట్ ఇదంతా అర్థం చేసుకొని లాయర్స్ కూడా కొంతమంది చేస్తున్నారు. సో అదని చెప్పాలి తెలుసు. ఓకే, సో ఇదంతా డిస్టర్బెన్సెస్ అంతా ఆపి చేసిన మేము అచీవ్ చేసినందుకు మాకు న్యాయం చేయాలి. మాకు ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా ట్రైనింగ్ పంపించాలి. సో ఇదే మేము గవర్నమెంట్ నుంచి, మా సీఎం నుంచి, ఇంకా మా బోర్డు నుంచి కోరుకుంటున్నాము. Thank you so much.